అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు. ఒకరిద్దరు కాదు, పదుల సంఖ్యలో నేతలు మాయమైపోతున్నారు. ముఖ్య నేతలే మొహాలు చాటేస్తే మా పరిస్థితి ఏమిటనేది కార్యకర్తల క్వశ్చన్. కేసుల భయంతో ఎవరికీ కనిపించని నేతలు కోర్టుల నుంచి ఉపశమనం పొందే ప్రయత్నాల్లో ఉన్నారు. ఊరట దొరికిన వాళ్ళు ఊపిరి పీల్చుకుంటున్నారు. దీంతో ఎవరి గోల వారిదే అన్నట్టుగా ఉంది ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీ పరిస్థితి.
అజ్ఞాతంలో ముఖ్య నేతలు, దిక్కుతోచని కార్యకర్తలు. గుంటూరు వైసీపీకి దిక్కెవరు? ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, యువజన విభాగం కోఆర్డినేటర్ పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్, విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు చైతన్య, ఇలా చెప్పుకుంటూ పోతే పదుల సంఖ్యలో వైసీపీ నేతలు ఫలితాల తర్వాత అజ్ఞాతంలో ఉన్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని వైసీపీ నేతలు ఇతర ప్రాంతాలకు వెళ్లిపోవడంతో అయోమయంలో ఉంది ఇక్కడ ఫ్యాన్ పార్టీ క్యాడర్. ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదిహేడుకు పదిహేడు నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు ఓడిపోయారు. ఉమ్మడి జిల్లా చరిత్రలోనే తొలిసారి కూటమి అభ్యర్థులు క్లీన్ స్వీప్ చేశారు. ఈ పరిస్థితుల్లో కార్యకర్తలకు ధైర్యం చెప్పి ముందుండి నడిపించాల్సిన నేతలు తలో దిక్కుకు వెళ్లిపోయారు. జిల్లాలో పార్టీ ఎమ్మెల్యేలు ఎవరూ లేకపోయినా కనీసం ఎమ్మెల్సీలైనా అండగా ఉండాలనుకుంటే వారు కూడా అందుబాటులో లేకపోవడం వైసీపీ శ్రేణుల్ని మరింత కుంగదీస్తోంది. పల్నాడు జిల్లాలో మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుతో ఇతర నేతల్లో ఆందోళన మొదలైంది. పిన్నెల్లి రిమాండ్లో ఉన్న ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డి ఎక్కడున్నారనేది ఇంతవరకు తెలియదు. పిన్నెల్లి బ్రదర్స్తో పాటు వారి ప్రధాన అనుచరుడు మాచర్ల మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్ కూడా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. కిషోర్పై అనేక కేసులున్నాయి. పంచాయతీ ఎన్నికల సమయంలో టీడీపీ ముఖ్యనేతల కారుపై దాడి ఘటనలో కిషోర్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ప్రభుత్వం మారడంతో పాత కేసుల్లో అరెస్టు చేస్తారన్న భయంతో వెంకట్రామరెడ్డి, కిషోర్ విదేశాలకు వెళ్లిపోయారని అనుకుంటున్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసు గుంటూరు వైసీపీ నేతల్ని వెంటాడుతోంది. దాడుల్లో పాల్గొన్నారంటూ పలువురిపై కేసు నమోదు చేయడమే కాకుండా ప్రభుత్వం దీనిపై సిట్ కూడా వేసింది. ఇంత ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఎక్కడా కనిపించడం లేదు. దాడిలో పాల్గొన్న విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్య ఎక్కడున్నాడో తెలియడం లేదు. వీరితో పాటు పలువురు కార్పొరేటర్లు, కార్పొరేటర్ల భర్తలు కూడా గుంటూరు వదిలి వెళ్లిపోయారు. కార్పొరేటర్ రోషన్ గురవయ్యతో పాటు కార్పొరేటర్ల భర్తలు రమేష్, రాజేష్ ఫలితాల తర్వాత అజ్ఞాతంలో ఉన్నారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఇప్పటికే కార్పొరేటర్ అంచాల వెంకటరెడ్డి అరెస్ట్ అయ్యారు. అధికారంలో ఉన్నప్పుడు చెలాయించుకుని సవాళ్లు ఎదురైనప్పుడు అజ్ఞాతంలోకి వెళ్లిపోవడంపై వైసీపీ కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. న్యాయ పోరాటం చేయకుండా ఎన్నాళ్లు దాక్కుంటారని ప్రశ్నిస్తున్నారు. మొత్తం మీద పార్టీ కష్టకాలంలో ఉందని ముందుకు నడిపించే సమర్థవంతమైన నాయకత్వం కోసం ఎదురుచూస్తున్నట్లు కార్యకర్తలు చెప్పుకుంటున్నారు.